Hello everyone, welcome back to my channel Prami 456. ఈరోజు మన వీడియో కారపూస అండి. కేజీ శనగపిండి తీసుకున్నాను. కేజీ శనగపిండికి తగినంత కారం వేసుకొని బాగా కలిపేశానండి. ఒకే రోజు మా పిన్ని వాళ్ళ ఇంట్లో, మా అక్క వాళ్ళ ఇంట్లో చేసామండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. అలాగే తక్కువ సమయంలో అయిపోతుందండి ఈ కారపూస అనేది. షాప్స్లో చేసినట్లు చాలా టేస్టీగా వచ్చింది. వామ్ పౌడర్ 3 స్పూన్లు తీసుకున్నానండి. వాము పౌడర్ కొట్టి పెట్టుకోవాలండి, లేకపోతే జంతికల గొట్టంలో అడ్డుపడుతుంది ప్రెస్ చేసేటప్పుడు. తగినంత ఉప్పు. పిల్లలకి స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలకి ఇవ్వచ్చండి. 2 కప్పుల బియ్యం పిండి కూడా వేసుకోవాలండి, క్రిస్పీగా వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. మరీ పలుచుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకొని ఇలా నూనె వేడెక్కాక ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఆయిల్లో వేసుకుంటూ ఇలా చాలా చాలా బాగా వచ్చిందండి క్రిస్పీగా. ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో చేసాము. చాలా బాగా వచ్చాయి ఇవి, రౌండ్ రౌండ్గా చక్రాల్లాగా వచ్చాయండి. ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇంట్లో చేసిండేది. మా పిన్నికి ఇలాగే ఇష్టమట. తనేమో దీన్ని కూడా మళ్ళీ ప్రెస్ చేసి పౌడర్ లాగా చేసుకొని క్యారియర్లో తీసి స్టోర్ చేసుకుందండి తను. కొద్దిగా కరివేపాకు కూడా వేయించి అందులోనే కలుపుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్కి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉండేవాళ్ళు. చూడండి, ఓపికగా దాన్ని అంతా మళ్ళీ పౌడర్ చేస్తూ ఉంది, పొడి చేసుకుంటూ కూర్చుంది తను. తనకు అలాగే ఇష్టమంటండి. ఇలా చాలా తక్కువ సమయంలో చేసుకోవచ్చండి. Please like and subscribe.